నేను వచ్చేసి కొండ గుహల మధ్యలో ఉన్నాను అనమాట. అవి గబ్బిలాలు నా వెనక వెళ్ళేవి. దీన్ని పులి కొండ అంటారండి. ఇది తిరుపతికి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ కొండ శివుడు, ఈ కొండ పార్వతి. రెండు కొండలు ఏంటంటే పూర్వంలో శివుడు పార్వతులు ఇక్కడికి వచ్చి శిలా అవతారాలు అయ్యారంటండి. దాన్నే పులికొండగా పిలుస్తారు ఇక్కడ ఈ ఊర్లో. చాలా సాహసం అండి, చాలా కష్టపడి వచ్చాం ఎక్కడో దూరంగా మారుమూల ప్రాంతంలో. మన ఆంధ్రప్రదేశ్లో ఇన్ని ఉన్నాయా అని చెప్పి నేనే షాక్ అయ్యాను. మనిషి బట్టి అంత గ్యాప్. వెళ్ళేదారిలో సాలి పురుగులండి. అసలు ఇది విషపూరితమైందో మామూలుదో తెలియదు. ఇట్లాంటివి ఎన్నో తగులుతూ ఉంటాయి, జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడ కాలేస్తాం, అక్కడ కాలేసామంటే చూడండి ఒకసారి లోయలో పడిపోయినట్టే. ఇంకా ఎంత నిలువుగా ఉందో చూడండి. ఇది మీరు పూర్తి వీడియో చూస్తేనే అర్థమైంది. చాలా అడ్వెంచరస్. లైఫ్లో ఒకసారైనా చేయాలి, కాకపోతే జాగ్రత్త చేయాలి. ఫుల్ వీడియో చూడాలంటే నా పేరు కింద లింక్ ఉంటుందండి, క్లిక్ చేసి ఫుల్ వీడియో చూడండి. Bye bye.